నవంబర్ 22 నుంచి అంటే రేపటి నుంచి ఆస్ట్రేలియా ఇండియా మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరగబోతోంది. మొదటి మ్యాచ్లో బుమ్రా నాయకత్వంలో ఆస్ట్రేలియాతో తలపడనుంది. అయితే ఈ మ్యాచ్లో మనం కనుక చూసుకున్నట్టయితే శుభ్మన్ గిల్ ఆడడం సందేహంగా మారింది. అతని చేతి వేలికి గాయమైనట్టు గిల్ ఫిట్నెస్పై team India bowling coach Morne Morkel update ఇచ్చాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద శుభవార్త ఏంటి అంటే మ్యాచ్ రోజు ఉదయం గిల్ పరిస్థితిని బట్టి తుది ఎంపిక ఉంటుందని చెప్పాడు. కానీ గిల్ కోలుకుంటున్నాడని, అతనికి వాపు బాగా తగ్గిందని, తను రోజు రోజుకి మెరుగుపడుతున్నాడని చెప్పాడు. అంతేకాకుండా సిమ్యులేషన్లో బాగా ఆడాడని, అందుకనే మేము మోస్ట్లీ తనని తుది జట్టులోకి తీసుకుంటామని, కాకపోతే తన కోసం బ్యాకప్ బ్యాటర్ని కూడా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. శనివారం అంటే నవంబర్ 16న పర్త్లో మ్యాచ్ సిమ్యులేషన్ సమయంలో స్లిప్స్లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు గిల్ బొటన్ వేలు విరిగింది. గాయాన్ని స్కాన్ చేసిన తర్వాత దాని తీవ్రతను గుర్తించారు. గిల్ మొదటి మ్యాచ్ ఆడకపోవచ్చని తెలుస్తుంది, కానీ అధికారిక ప్రకటన రాలేదు. కానీ దీని గురించి బౌలింగ్ కోచ్ ఏం చెప్పాడంటే వేలికి గాయమైన మాట నిజమే, కానీ దాని తీవ్రత అనేది చాలా వరకు తగ్గింది. ఎందుకంటే శనివారం గాయమైంది, బుధవారం రాత్రి అప్డేట్ ఏంటంటే తనకి చాలా వరకు గాయం తగ్గింది. తన ప్రాక్టీస్ సెషన్స్లో కూడా తను పార్టిసిపేట్ చేస్తున్నాడు. కానీ తనకి ఆ రోజు అంటే మ్యాచ్ రోజున ఎటువంటి పరిస్థితిలో తను ఉంటాడో తెలియదు కాబట్టి తనని మేము ఆ రోజున ఉదయం మాత్రమే మేము జడ్జ్ చేయగలం. కానీ తను మొదటి టెస్ట్ మ్యాచ్కి సిద్ధమవుతున్నాడు అన్నట్టుగానే చెప్పడం జరిగింది. శుభ్మన్ గిల్ లాంటి అద్భుతమైన ఓపెనర్ కనుక ఆస్ట్రేలియా జట్టుతో ఎదుర్కొంటే ఖచ్చితంగా భారత జట్టుకు అది ప్రయోజనమే. అందుకని భారత జట్టు శుభ్మన్ గిల్ రావాలని కోరుకుంటుంది.